కొన్ని దేశాలు వింతలకు ప్రసిద్ధి, కానీ మన భారతదేశం రహస్యాలకు పెట్టింది పేరు. మన దేశానికి వేల ఏళ్ల చరిత్ర ఉంది. ఎన్నో పురాతన కట్టడాలు, కోటలు, లెక్కలేనని శిల్పాలు ఉన్న మన దేశంలో వాటి వెనుక రహస్యాలు కూడా అంతే స్థాయిలో ఉన్నాయి. అలాంటి ఒక భయంకరమైన రహస్యం ఉన్న ఒక కోట గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహారాష్ట్రలోని 500 ఏళ్ల కిందట ఈ కోటను నిర్మించారు. దీని పేరు ప్రబల్గఢ్ కోట. ఈ కోటకు 7 ద్వారాలు ఉంటాయి. ఈ ప్రబల్గఢ్ కోటను కళావతి కోట అని కూడా అంటారు. ఈ కోటను 2300 అడుగుల ఎత్తులో నిర్మించారు. భారతదేశంలోనే అత్యంత డేంజరస్ కోటగా దీన్ని చెప్పుకోవచ్చు. అత్యంత ఎత్తులో ఉండటమే దీనికి కారణం. ఇక్కడ నీరు, కరెంటు లాంటి ఎలాంటి సదుపాయాలు కానీ సౌకర్యాలు కానీ ఏమీ ఉండవు. ఈ ప్రదేశం రాత్రి కాగానే భయంకరమైన నిశ్శబ్దంతో ఉంటుంది. ఈ కోటలో రాత్రిపూట ఒక భార్యాభర్తల జంట ఆత్మలు ఇక్కడ తిరుగుతాయని అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే దీని గురించి చరిత్రలో ఎలాంటి ఆధారాలు లేవు. కానీ కొన్ని పురాణ గాథల కథనాల ప్రకారం మాత్రం ఇక్కడ ఏదో బాధతో మూలుగుతున్నట్టు, ఏడుస్తున్నట్టు, ఏవో పాడుతున్నట్టుగా స్పష్టమైన ధ్వనులు వస్తాయని అంటారు. మరి దీని వెనుక ఉన్న ఆసక్తికరమైన విషయాలు మనం తెలుసుకుందాం. ప్రబల్గఢ్ అనేది ఒకప్పుడు మహారాష్ట్ర రాజధాని. ఈ ప్రదేశంలో ఉన్న ఒక యువ జంట నాట్యం చేసుకుంటూ జీవిస్తూ ఉండేవారు. నాట్యంతో పాటుగా వీరు చేసే సాహసాలు అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. వీరు తాడుపైన నడుస్తూ అత్యంత ఎత్తులో నడిచే సాహసాలు చేస్తూ ఉంటారు. ఈ సాహసాలు ఆ నోటా ఈ నోటా పడి ఆ రాజ్యపు రాజుకు తెలిసింది. దీంతో ఆ రాజు కూడా ఆ సాహస ఘట్టాన్ని చూడాలనుకుంటాడు. దీంతో వారిని ఆ రాజ దర్బారుకి ఆహ్వానిస్తారు. అప్పుడు ఆ భార్యాభర్తల జంట రాజ్మహల్కి వస్తారు. ఎంతో అందంగా ఉన్న ఆ నర్తకుడి భార్యను చూసి మోహితుడైపోతాడు రాజు. ఎలాగైనా సరే ఆమెను పొందాలని అనుకుంటాడు. వారిద్దరినీ అత్యంత ఎత్తులో ఒక సాహసాన్ని చేయమని కోరుతాడు. ఆ రాజ్యంలోని కోట నుంచి ప్రబల్గఢ్ కోట వరకు నాట్యం చేస్తూ చేరుకోవాలనే సాహసాన్ని చేయమని కోరతాడు ఆ రాజు. ఆ సాహసంలో వారు గనక విజయం సాధిస్తే సగం రాజ్యాన్ని ఇస్తానని ప్రకటిస్తాడు. అయితే ఆ సాహసం అనుకున్నంత సాధ్యమైనది కాదు. ఆ సాహసం చేశాక ఖచ్చితంగా ప్రాణాలు కోల్పోవాల్సిందేనని ఆ రాజుకు తెలుసు. ఆ రాజు మాటలు విన్న ఆ భార్యాభర్తలిద్దరికీ ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నడూ అలాంటి సాహసాన్ని ఎవరూ చేయలేదు, ఇక ఎవరూ చేయరు కూడా. ఈ సాహసాన్ని ఒకవేళ ఒప్పుకోకపోతే ఆ రాజుకు కోపం వస్తుంది, శిక్షిస్తాడు. సాహసం చేస్తే ప్రాణాలకే చెలగాటం. ఏం చేయాలో తెలియక సరేనని ఒప్పుకుంటాడు ఆ నర్తకుడు. ఆ రాత్రి వారు నిద్రపోకుండా రాత్రంతా పాడుతూ నృత్యం చేస్తూనే గడుపుతూ ఉంటారు. ఎందుకంటే అదే వారి జీవితంలో ఇక చివరి రాత్రి అని వారికి స్పష్టంగా తెలిసిపోయింది. ఆ రాత్రి వారిద్దరూ పడిన బాధ వర్ణనాతీతం. అయితే ఈ సాహసం ఆ రాజు భార్య అయిన ఆ రాణికి అస్సలు ఇష్టముండదు. ఎందుకంటే ఒకవేళ వారు గెలిస్తే అర్ధరాజ్యం ఇవ్వాల్సి వస్తుంది. అది ఆమెకు అస్సలు ఇష్టమే లేదు. అందరూ ఎదురు చూస్తున్నట్టు మరుసటి రోజు రానే వచ్చింది. వేల మంది ప్రజలు ఆ సాహసాన్ని చూడడానికి వస్తారు. ఈ కోట నుండి ప్రబల్గఢ్ కోట వరకు రెండు తాళ్ల మీద చేసే ఈ సాహసాన్ని చూడడానికి రాజమహల్ పైనుండి చూస్తున్నాడు ఆ రాజు. సాహసం ప్రారంభమైంది. ఆ ఇద్దరూ నేర్పుతో సగం దూరాన్ని చాలా చాకచక్యంగా పూర్తి చేశారు. అయితే తన మనస్సులో నర్తకుడు నడిచే తాడుని కట్ చేసి నర్తకిని సొంతం చేసుకోవాలనుకుంటాడు ఆ రాజు. ఇక మహారాణి కూడా ఆ సాహసంలో విజయం సాధిస్తే సగం రాజ్యం ఇవ్వాల్సి వస్తుందేమోనని బాధపడుతూ ఆ నర్తకి యొక్క తాడును కట్ చేయిస్తుంది. దీంతో ఆ నర్తకి మొదట తాడు తెగిపోయి పైనుంచి కింద పడి మరణిస్తుంది. భార్య అంటే అమితమైన ప్రేమ ఉన్న ఆ నర్తకుడు కూడా కిందికి దూకి తన ప్రాణాలను అర్పిస్తాడు. ఇది ఆ సాహసానికి సంబంధించిన కథ. ఇది జరిగిన కొంతకాలానికే రాజు కూడా మరణిస్తాడు. ఆ రాజ్యం అంతా అస్తవ్యస్తం అయిపోతుంది. ఇక చివరికి ఆ రాజుతోనే ప్రబల్గఢ్ రాజ్యం అనేది కాలక్రమంలో అంతరించిపోతుంది. ఇక ఇప్పటికీ అనేక మంది ప్రబల్గఢ్ మీదుగా వెళ్లే హైవే పైన ఒక మహిళ, ఒక పురుషుడు ఆత్మ అనేది వారికి కనిపిస్తూనే ఉంటుందనే కథనం ప్రచారంలో ఉంది. ఈ కొండపైన కోటలోకి చేరుకోవడానికి కొండను చెక్కి మెట్లను నిర్మించారు. కానీ అవి మామూలు కోట మెట్లలా ఉండవు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ప్రాణాలు గాలిలో కలిసిపోవాల్సిందే. ఎందుకంటే ఆ మెట్లు ఎక్కడానికి ఎలాంటి సపోర్ట్ కానీ ఆధారం కానీ ఉండవు. కాలు జారితే అంటే 2300 అడుగుల ఎత్తు నుండి కింద బండరాళ్లపై పడి ప్రాణాలు కోల్పోవాల్సిందే. ఇది ఆ కోట యొక్క చరిత్ర. మీరు ఎప్పుడైనా మహారాష్ట్ర వెళ్ళినప్పుడు తప్పకుండా చూసిరండి. కానీ రాత్రిపూట మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే కళావతి కోటలో ఇప్పటికీ ఆ జంట రాత్రిపూట ఏడుస్తూ, నవ్వుతూ, పాటలు పాడుతూ తిరుగుతూనే ఉంటారు. ఇలాంటి వీడియోస్పై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.